ఇదేంటంటే Ponnagantikura చేస్తున్నాను. ఇది Ponnagantikura పోపు చేశాను, చిన్న ఉల్లిపాయ తరిగి వేసాను. ఎందుకంటే వేడైంది ముందని వేస్తున్నాను. పోపు చేశాను, ఇది వేసాను, ఉల్లిపాయలు వేసాను. దీంట్లో ఏంటంటే పసుపు కొంచెంగా వేస్తాను, పసుపు. తర్వాత కొంచెంగా ఇంగువ, పోపే కాబట్టి ఇంగువ. తర్వాత కొంచెంగా మెంతిపిండి వేస్తాను. పోపులో పోపు చేసి ఇంగువ మెంతిపిండి అన్నీ వేసాను. ఇప్పుడు దీంట్లో ఈ Ponnagantikura వేస్తున్నాను. ఎందుకంటే ఆరోగ్యానికి మంచిది, కంటికి మంచిది అన్నారు. అది నేను చెప్పానుగా ఒకసారి, ఇదివరకు చెప్పాను నేను, మా బాగుంటుందని ఇట్లా చేసుకుంటాను నేను. ఇవాళ ఇదే కూర చేసుకుంటున్నాను. నిన్న శనివారం మార్కెట్లో తెచ్చుకున్నాము, ఈ కూర చేస్తున్నాను, Ponnagantikura ఇది. ఇట్లా ఉల్లిపాయ చేసుకోవచ్చు, కొంచెంగా పెసరపప్పు వేసి కూడా చేసుకోవచ్చు కూర. నిన్న మా బీరకాయ కూర చేసుకున్నామని ఇవాళ ఇది చేస్తున్నాను, ఉల్లిపాయ వేసి చేసుకుంటున్నాను. ఇట్లా బాగుంటుంది కూర, ముద్ద కూర కొంచెం వేసుకున్నా కూడా కడుపు నిండా అన్నం తినచ్చు, బాగుంటుంది. దీంట్లో కొంచెం ఉప్పు వేస్తాను. ఇందాకంటే అన్ని వేసాను, ఇప్పుడు ఉప్పు వేస్తాను. లైట్గా వేసుకోవాలి, ఎందుకంటే ఆకు కాబట్టి ఎక్కువ పట్టదు ఉప్పు. కొంచెం మగ్గితే చాలా తొందరగా అయిపోతుంది ఈ కూర. ఆకుకూర ఏమైనా ఆరోగ్యానికి మంచిది కదా, ఎక్కువగా చేసుకుంటూ ఉంటాం మేము. అందుకని ఈ కూర మా ఆకుకూరలు అన్నిటికన్నా కూడా ఇది బాగుంది అన్నారు. Ponnagantikura కడుపులో నొప్పి తిన్నా తగ్గుతుంది, తర్వాత కంటికి మంచిది అన్నారు. అందుకని తెచ్చి మొన్న తెచ్చుకున్నాం, వేసుకుంటున్నాను కూర. ఇది సన్న దగ్గర మగ్గుతుంది చాలు కూర. దాని మీద మూత పెడతాను. ఇదేంటంటే ఒక ఐదు నిమిషాల్లో మగ్గుతుంది, తొందరగా మగ్గిపోతుంది. అన్నీ వేసాను అందులో. ఇదేంటంటే Ponnagantikura అయింది. దీంట్లో లైట్గా అంటే ఎక్కువ ఉప్పులు కారాలు పట్టు కొంచెంగానే వేసాను, ఉప్పు కారం వేసాను. తర్వాత అంత పోపులోనే ఇంగువ మెంతిపిండి వేసాను కాబట్టి లాస్ట్లో ఉప్పు కారం ఉప్పు ఉప్పు వేసాను, కారం వేసాను కొంచెంగా. తక్కువ, చాలా తక్కువ పడుతుంది కూరలో. ఇది ఏంటంటే మీకు ఇది ఈ రెసిపీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చేటట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసుకొని తిని చూసి నాకు కామెంట్ రూపంగా చెప్పండి, చాలా బాగుంటుంది.